Telugu రాష్ట్రాల్లో ఈ తిట్ల దండకం అంటే సామాన్యంగా ఒక బజార్లో ఉంటే తిట్లు తిట్టుకుంటూ ఉంటారు ఆ పక్కన, అది సహజమైన విషయం. కానీ బాధ్యత ప్రజలను పాలిస్తున్న పాలకులు విధాన సభ, విధాన మండలి వేదికగా తిట్ల దండకాన్ని లంకించుకోవటం ఏ విధంగా సమంజసం? ఇది విపరీత ధోరణి కాదా?
విపరీతం ఏంటండి, అంతకంటే పెద్ద పదం ఉంటే ఆ ధోరణి ఇది. అసలు ఈ విషయం తెలుసా అండి మీకు? ఈ తిట్లు దండకాలు ఎక్కడి నుంచి మొదలైంది మీకు ఐడియా ఉందా? జలగం వెంగళరావు గారి హయాం నుంచి తిట్ల దండకం మొదలైంది.
జలగం వెంగళరావు గారు 1975.
వెంగళరావు గారి హయాం నుంచి అంటే ఆ హయాం నుంచి ఆయన మన ఇందిరాగాంధీ గారితో విభేదించిన తర్వాత బ్రహ్మానంద రెడ్డి గారు ఈయన కలిసి పార్టీ పెట్టారు, కాంగ్రెస్, రెడ్డి కాంగ్రెస్ పెట్టినప్పుడు వీళ్ళు ఓడిపోయారు.
అవును అవును, రెడ్డి కాంగ్రెస్. అవును, 30 స్థానాల వరకు వచ్చినాయి 1988లో
ఓడిపోయిన తర్వాత ఊహించని రీతిలో మళ్ళీ ఇందిరాగాంధీ గారి పార్టీ చేతి గుర్తు గెలిచింది.
వచ్చింది.
ఇక్కడ ఏపీలోనే, ఏపీ అంటే కర్ణాటక
చెన్నారెడ్డి గారు చీఫ్ మినిస్టర్ అయ్యారు.
అయ్యారు. అప్పుడు ఏపీలో కర్ణాటక మాత్రం వచ్చిన తర్వాత మళ్ళీ ఇండియా వైజ్గా బలం పెరిగింది ఆ పార్టీకి.
అవును.
అప్పుడు వీళ్ళకి ఏమైందంటే ఈ ఓటమి తర్వాత ఈ వెంగళరావు గారికి బ్రహ్మానంద రెడ్డి గారికి డిస్ప్యూట్ వచ్చింది. ఎందుకంటే ఈయన మీద కమిషన్ వేయటం, వెంగళరావు గారి మీద ఏదో జరిగినాయి. అప్పటికి చేకూరు కాశయ్య గారిని ఆయన ఇన్ఛార్జ్ అండి, జిల్లా పరిషత్ మాజీ చైర్మన్. ఆ క్రమంలో ఏంటంటే డిస్ప్యూట్ వచ్చినప్పుడు ఒక తన్నుదంతే ఎగిరి ఢిల్లీలో పడుతుంది అని ఎవరిని, బ్రహ్మానంద రెడ్డి గారు, వెంగళరావు గారు.
ఓ.
అది ఎవరికి తెలియదు, ఎందుకంటే అప్పుడు ఇంత మీడియా లేదు, ఆనాడు పేపర్ కూడా ఇప్పుడు లేవు, ఏదో చిన్న చిన్న రేడియోలు వినేవాళ్ళని చెప్పుకుంటూ వినేవాళ్ళు. కాబట్టి అది పక్కన పెడితే అదే వెంగళరావు గారు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నాడు, పీసీసీ అధ్యక్షుడు కూడా పనిచేశారు. ఆ టైంలో ఏమాడాడంటే ఈయన సంబంధించిన కార్యక్రమాలు విలేకరుల ప్రశ్నలు అడిగినప్పుడు ఒక్క తన్నుదంతా ఎగిరి మద్రాసులో పడతాడు అన్నాడు.
మళ్ళీ
ఎన్టీ రామారావు గారిని ఒక్క తన్నుదంతా ఎగిరి మద్రాసులో పడతావు అనే పదం దురహంకారే, వెలమదొర అనటం జరిగింది.
దురహంకారం.
ఆ తర్వాత అది 2-3 సార్లు అన్నాడు. అప్పుడు ఎన్టీ రామారావు గారు చిరాకు పుట్టి తిట్లకు మంత్రిని పెట్టుకోవచ్చుగా, ఎందుకంటే ఎప్పుడు ఏదో తిడుతున్నవాడు, ఇవేమో మేము చెప్పదగిన అంశాలు, విమర్శించే విధమైన తిట్లువి, కానీ ఇతర తిట్లు కూడా ఉండేవి.
ఏదో తిడుతుంది. అవును.
ఆయన ఎన్టీ రామారావు గారు వెంగళరావు గారి ఇంటికి భోజనాలు పిలిచాడు కేంద్ర మంత్రి కాగానే, ఇక్కడ భోజనం చేశాడు, బయటికి వెళ్ళి మళ్ళీ తిట్టాడు.
మళ్ళీ
ఆ టైప్ ఆయన. అదే క్రమం చంద్రబాబు నాయుడు గారు ఈయనను విమర్శించినప్పుడు, వెంగళరావు గారు విమర్శించినప్పుడు, విలేకరులు దృష్టికి తెచ్చినప్పుడు వాడి బొంద ఎవరిని, చంద్రబాబు నాయుడు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మినిస్టర్గా ఉన్నాడు, మంత్రి ఉన్నాడు, తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి కూడా ఉన్నాడు.
మంత్రిగా.
వాడి బొంద ఇది ఆయన తిట్లు. అంటే తిట్లు అనేది అప్పుడు మొదలైనవి. కాకపోతే ఏంటంటే తిట్లు మొదలైనవి కానీ బూతులు మొదలు కాలేదు. ఆయన తిట్టడంలో ఒక లాజికల్ విమర్శించాడు. ఎన్టీ రామారావు అంటే పర్సనాలిటీ ఎదుర్కోవటానికి సరిపడా ఇట్లా తిడితేనే జనం ఎక్కుద్ది అనుకుంటే అది బాగానే ఉంది అంతవరకు. ఆయన బూతులు తిట్టలేదు, అమ్మ, అక్క, చెల్లి, తల్లి, అసలు బూతులు ఏం లేవు. అంతవరకు అయిపోయింది, అది మర్చిపోయారు. అది మర్చిపోయిన తర్వాత తిరిగి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలో రాకముందు కూడా ఆ తర్వాత తిట్ల వ్యవహారం మొదలైంది.
ఎన్టీ రామారావును కూడా నిండు సభలో అవమానించడం, సన్యాసి వేషం వేసుకున్నారు
అట్లా కూడా విమర్శించారు బాగా. అదే ఇందాక చెప్పాను చాలా తిట్లు ఉన్నాయండి, కానీ తంతే ఎగిరి మద్రాసులో పడతాం అనేది కొంచెం చాలా మరీ ఇబ్బందిగా ఉంది కాబట్టి అది ప్రస్తావించాను నేను.
అది హైలైట్ అయ్యింది.
మిగతా విషయాలు చాలా చాలా అన్నారండి వాళ్ళు.
చాలా.
ఇక చెప్తే పెద్ద లిస్టే ఉంది ఆ హయాంలో.
ఆయన అప్పుడు 1989లో ఓడిపోయిన తర్వాత ఒక పవర్ గ్రూప్ అని ఒకటి ఉండేదండి బాగా. డికే సమరసింహారెడ్డి గారు, రోసయ్య గారు, ఇట్లా వాళ్ళంతా కూడా
దుష్ట చతుష్టయం అని పిలిచేవారు వాళ్ళని. అవును
అట్లా వాళ్ళు తీవ్రమైన విమర్శలతోటి ఎన్టీ రామారావు గారిని సభలో వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా మాట్లాడటం అనేక సార్లు.
అవును అవును మాట్లాడారు. కాకపోతే ఈ టైప్ కాదు, వాళ్ళ తిట్లు కూడా బూతులు అమ్మ అక్క చెల్లి తల్లి ఈ టైప్ లేవు, లం ఇలాంటి భాషలు లేవు, ఒరేయ్ ఒసేయ్ ఇట్లా లేదు.
ఇలాగ బూతులు ఇలా.
కాబట్టి ఆనాటి
ఇక వైసీపీ హయాంలో ఇక చెప్పనాలని మనం ఉచ్చరించుకోవటానికి వీలు లేని విధంగా వ్యక్తిత్వ హననం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో జరిగింది.
అసలు ఈ పార్టీ పుట్టిందే తిట్లను డెవలప్ చేయడానికి, ప్రజల సమస్యలను పరిష్కరించడానికి, రాష్ట్రాన్ని డెవలప్ చేయడానికి కాదు, తిట్లను డెవలప్ చేయడానికి, కుసంస్కృతిని డెవలప్ చేయడానికి, తర్వాత నీచ నికృష్టి విధానాలు డెవలప్ చేయడానికి, హింసను డెవలప్ చేయడానికే పుట్టింది ఈ పార్టీ.
కాదు, పుట్టిన పార్టీ.
ఎందుకంటే అవినీతితోనే పుట్టింది కాబట్టి. ఇక్కడ ఈ పార్టీ దగ్గర వచ్చే ఆ భాష ఈ భాష ఏది అసెంబ్లీలోనే ముఖ్యమంత్రి సంతోషపడుతుంది కదండి తిడుతుంటే, విమర్శిస్తుంటే.
అవును
అలాంటి సంస్కృతిలో ఉన్న ఈ పార్టీ ఇప్పుడు ఈ విధంగా పెద్ద ఎత్తున తిట్లు వచ్చి మొదలైంది మాత్రం వెంగళరావు గారి దగ్గర నుంచి.
అవును
దీంతో పోల్చుకుంటే పెద్ద తిట్లు కింద రావు.
అవును.
ఈ నీచంగా ఉంది మాత్రం ఇప్పుడు.
ఇది తెలుగు ఎట్లా
ఇది మన తెలుగు రాష్ట్రాల యొక్క తిట్ల చరిత్ర. అదండి.
మల్లా రమేష్ గారు, మీరు బహుముఖ ప్రజ్ఞాశాలి, సినీ దర్శకుడు, నిర్మాత, రాజకీయ విశ్లేషకుడు, ఇలా వివిధ రంగాల్లో మరి కళాకారుడిగా కూడా అనేకమైన ప్రదర్శనలు దేశ విదేశాల్లో కొన్ని వేల ప్రదర్శనలు కూడా ఇవ్వటం జరిగింది. అయితే మీరు తీసిన వందే భారత్ జాతీయవాద భావాలతోటి దేశభక్తిని పెంపొందించే విధంగా తీసిన వందే భారత్ సినిమా మీరు రిలీజ్ చేశారు. దాన్ని విశేషాలు అంటే సక్సెస్ ఏ మేరకు మీరు పెట్టిన పెట్టుబడి ఏమన్నా వచ్చిందా?
ధైర్యంగా చెప్పాలంటే సినిమా తీసిన తర్వాత ఈ రోజుల్లో పెట్టుబడి అనేది అందరూ గ్యారంటీ కాదండి.
రాదు.
20% వరకు లేదా 10% వరకే గ్యారంటీ.
యా.
స్టార్ ఇమేజ్ ఉన్న వాళ్లకు, స్టార్ డైరెక్టర్స్కు, స్టార్ ప్రొడ్యూసర్స్కు, ప్లస్ బాగా ప్రచారం చేసుకోగలిగిన వారికి మాత్రమే. అది కూడా గ్యారంటీ కాదు, అది వాళ్ళకే అవకాశం ఎక్కువ ఉంది. చిన్న సినిమాలు సక్సెస్ అయినవి ఒకటి రెండు ఉంటాయి చూసారా, వాటికి కూడా star director, star image, star producer, star actor support చేసి ప్రచారం చేయటం, మీడియా సపోర్ట్ చేయటం మూలంగా ఓపెనింగ్స్ ఉంటాయి, బాగుంటే సక్సెస్ అవుతాయి. ప్రచారం లేని ఏది కూడా సక్సెస్ కాదు. నా సినిమాకు ప్రచారం లేదు. ఎందుకంటే ప్రచారం అనగానే చాలా మీడియాలను మెయింటైన్ చేయాలి, టీవీ ఛానల్స్, పత్రికలు మెయింటైన్ చేయాలి, చాలా కాలం చేయాలి. కాబట్టి అది దాదాపుగా 50 లక్షల నుంచి కోటి రూపాయలు పెడితే తప్ప ప్రచారం జరగదు.
అక్కడ నేను ముందంజలో లేను. At the same time cinema చూసిన వారికి నచ్చింది, అది పక్కా వాస్తవం. ఎందుకంటే జాతీయత భావంతో తీసాం కాబట్టి అది వాస్తవం.
అవును,
కరోనాకు ముందుగా తీసి ఉంటే సినిమా కమర్షియల్ వర్కౌట్ అయ్యేది.
ఇంకా బాగుంది.
కరోనా తర్వాత తీయటం జరిగింది కాబట్టి ఓటీటీలు పెరిగాయి, తర్వాత సామాజిక మాధ్యమాలు ఇతర మాధ్యమాలు పెరిగాయి, సినిమాలు జనం రావటం లేదు, రావట్లేదు.
పెరిగాయి. అవును, చిన్న సినిమాకి అసలు రావటం తగ్గించారు.
కాబట్టి నేనొక్కడిని మాత్రమే కాదు, చాలామంది నష్టపోయారు, అందులో నేనొక్కడిని. కానీ సినిమా కంటెంట్ విషయంలో మాత్రం అందరికి నచ్చింది, ఇంతవరకు నేను చెప్పగలను. ఈ క్రమంలో నేను సబ్జెక్ట్ పరంగా గర్విస్తున్నాను, కమర్షియల్గా మాత్రం దాని గురించి అంతగా ఆలోచించట్లేదు.
అలా అయితే రాబోయే రోజుల్లో మీ అనుభవాన్ని బట్టి సినిమాలు రావట్లేదు కాబట్టి సినిమాలు ప్రజలు రిసీవ్ చేసుకోవటం, ప్రస్తుతం ఉన్న పరిస్థితులు, డిస్ట్రిబ్యూషన్లో అవరోధాలు, వీటి దృష్ట్యా ఏమన్నా వెబ్ సిరీస్ మీరు సోషల్ మీడియాలో అది ప్రచారం అవటానికి బాగా ఉంటుంది, ఓటీటీ కాంటెంట్స్లో అది రిలీజ్ చేయడానికి అవకాశం, వెబ్ సిరీస్ కానీ లేకపోతే మినీ ఫిల్మ్స్ లాంటివి కానీ ఏమన్నా తీసే అవకాశం ఉందా?
ఉందండి, ఉంది, ప్లాన్ ఉంది, ఆ సబ్జెక్ట్ కూడా రెడీగా ఉంది. క్రైమ్ థ్రిల్లర్ ఎస్, సబ్జెక్ట్ రెడీగా ఉంది.
కథలతోటి మీరు రెడీగా ఉన్నారు. అంటే ఏ జోనర్లో మీరు తీద్దామని?
Crime and suspense, thriller suspense ఈ జోనర్లో ఉన్నాను.
Crime thrillers.
ఎందుకంటే అదైతే కొంచెం ఇప్పుడు దేశభక్తి తీసి అయిపోయింది, అంత దేశభక్తి తీస్తే కుదరదు కదా, మనం దేశ వ్యతిరేకం తీయలేము.
అవును, మీరు క్రైమ్ థ్రిల్లర్ తోటి రెడీగా ఉన్నారు, కథతోటి.
ఎస్, అది సబ్జెక్టు రెడీగా ఉంది, వెబ్ సిరీస్ తీయవచ్చు. అట్ the same time ప్యారలల్గా మినీ మూవీ టైప్ కూడా రెడీగా పెట్టుకున్నాను నేను.
mini movie లాగా కూడా
కాకపోతే ఏంటంటే ఇప్పుడు సంక్షోభం నడుస్తుంది కాబట్టి సినీ రంగంలో కొంతకాలం గడిచాక ఏం మార్పు జరుగుతుందో చూసి ఆ మార్పుకు అనుగుణంగా వెళ్ళి ఆ ప్రకారం తీయటం కోసం నేను ప్లాన్ చేసుకుని రెడీగా ఉన్నాను.
అనుగుణంగా దాన్ని అటు పెట్టి.
నేను సబ్జెక్ట్ ఒకటే కదండి, ఒకటే 2-3 సబ్జెక్టులు ఉన్నాయి అంటే త్వరలో వివరాలు తెలుస్తాయి.
అవును, ఒక త్వరలో మీరు ఆ వివరాలన్నీ ప్రకటించబోతా ఉన్నారు.
Yes sir,
okay, మీకు అంతా శుభం జరగాలని మనసారా కోరుకుంటూ
thank you sir.
ఇది ఈ రెండు సార్కి.